ఓం నమశ్శివాయ. మహాశివరాత్రి పర్వదినం సమీపిస్తోంది. ఈ పవిత్ర సమయంలో ఎంతోమంది భక్తులు శివమాల ధరించి కఠిన దీక్షతో ఆ పరమశివుణ్ణి ఆరాధిస్తారు. అయితే శివమాల అనేది కేవలం ఒక ఆచారం మాత్రమే కాదు, ఇది ఇంద్రియ నిగ్రహానికి మరియు ఆత్మశుద్ధికి ఒక మార్గం. లయకారుడైన పరమశివుని అనుగ్రహం కోసం శారీరక, మానసిక వికారాలను వదిలిపెట్టి చేసే ఒక తపస్సు ఈ దీక్ష. శివమాల మొదటిసారి వేసేవారికి ఎన్నో సందేహాలు ఉంటాయి. అసలు దీక్ష ఎన్ని రోజులు తీసుకోవాలి, ఎలా ఆచరించాలి, నియమాలు ఏంటి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ దీక్షా సమయం మరియు వస్త్రధారణ వెనకల ఉన్న విశిష్టతను చూద్దాం. సాధారణంగా శివమాల దీక్షను భక్తులు వారి వీలుని బట్టి ఇరవై ఒక్క రోజులు అంటే అర్ధమండల దీక్ష లేదా నలభై ఒక్క రోజులు అంటే మండల దీక్షగా తీసుకుంటారు. మహాశివరాత్రి రోజున ఈ దీక్షను విరమిస్తారు. ఈ దీక్షలో ధరించే వస్త్రాలు గంధపు రంగు అలాగే నీలం రంగు కూడా ఉంటాయి. ఇవి త్యాగానికి మరియు పవిత్రతకు చిహ్నాలు. దీక్షలో ఉన్నవారు ఖచ్చితంగా రుద్రాక్షమాలను ధరించాలి. రుద్రాక్షలు శివుని కంటి చుక్కల నుండి ఉద్భవించాయని పురాణాలు చెబుతున్నాయి. ఇక పాదరక్షలు దీక్షలో ఉన్నంతకాలం ధరించకూడదు. కేవలం వేషధారణే కాదు, దీక్షా సమయంలో మనం తీసుకునే ఆహారం, పడుకునే విధానం కూడా చాలా ముఖ్యం. దీక్షా సమయంలో కేవలం సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాలి. ఉల్లి, వెల్లుల్లి, మాంసాహారం మరియు మత్తు పానీయాలకు పూర్తిగా దూరంగా ఉండాలి. రోజుకు ఒకసారి మాత్రమే భోజనం చేయాలి. ఉదయం మరియు రాత్రిపూట అల్పాహారం తీసుకోవచ్చు. కఠినమైన బ్రహ్మచర్యాన్ని పాటించాలి. ఇది వరకు వాడిన పరుపులు లేదా దుప్పట్లు వాడకూడదు. మీకంటూ ఒక ప్రత్యేకమైన చాప, శుభ్రమైన దుప్పటిని కేటాయించుకోవాలి. ఈ దుప్పటిని వేరే వాళ్ళు ఎవరూ వాడకుండా జాగ్రత్త పడాలి. మరి నిత్యం శివయ్యను ఎలా కొలవాలి, మన దినచర్య ఎలా ఉండాలి అంటే, ప్రతిరోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి చన్నీటితో స్నానం చేయాలి. ఆ తర్వాత విభూతి ధారణ చేసి శివలింగానికి అభిషేకం చేస్తూ ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని స్మరించుకోవాలి. సాయంత్రం వేళలో కూడా దీపారాధన చేసి శివనామ స్మరణ లేదా భజనలలో పాల్గొనాలి. శివరాత్రి రోజున శివాలయానికి చేరుకొని గురువుగారి సమక్షంలో మాల విరమణ చేస్తారు. కొందరు భక్తులు శివ జ్యోతిర్ముడిని కట్టుకొని కాలినడకన క్షేత్రాలకు వెళ్తుంటారు. అయితే దీక్షలో ఉన్నప్పుడు అనుకోని అడ్డంకులు ఎదురైతే భక్తులు కంగారు పడుతుంటారు. వాటిని ఎలా పరిష్కరించాలో ఇప్పుడు చూద్దాం. దీక్షలో ఉండగా కుటుంబంలో ఎవరైనా మరణించినా లేదా పిల్లలు పుట్టినా దీక్షకు అంతరాయం కలిగినట్టే.
In case of Ashaucha, remove the mala respectfully.
అలాంటి సమయంలో వెంటనే మాలను తీసి పక్కన పెట్టాలి. ఒకసారి మైల తగిలి మాల తీసివేసిన తర్వాత తిరిగి ఆ సంవత్సరం మళ్లీ మాల ధరించకూడదు. ఆ ఏడాది దీక్షను అక్కడితో ఆపివేసి కేవలం మనసులోనే శివపూజ చేసుకోవాలి. తిరిగి మళ్లీ తర్వాత సంవత్సరం మాల ధరించడానికి సిద్ధపడాలి. ఇక ఇంట్లో మహిళలు నెలసరిలో ఉంటే మాలాదారులు ఆ గదిలోకి వెళ్ళకూడదు మరియు వారు వండిన పదార్థాలను తీసుకోకూడదు. అప్పటి వరకు వేరే చోట భోజనం చేయటం లేదా మీ ఆహారాన్ని మీరే వండుకోవడం చేయాలి. ఒకవేళ తెలియక ఉల్లిపాయ తినడం లేదా చెప్పులు వేయడం వంటి పొరపాట్లు జరిగితే స్నానం చేసి నూట ఎనిమిది సార్లు జపం చేసి క్షమాపణ కోరుకోవాలి. అనారోగ్యం వస్తే శరీరాన్ని హింసించుకోకుండా మందులు వాడవచ్చు. ఇక ఈ దీక్షా ధర్మాన్ని మన తర్వాతి తరం పిల్లలకు ఎలా పరిచయం చేయాలో తెలుసుకుందాం.
పిల్లలకు దీక్ష గురించి చెబుతున్నప్పుడు వారి స్కూల్ యూనిఫామ్తో పోల్చి చెప్పండి. మనం స్కూల్కి వెళ్ళేటప్పుడు ఎంత క్రమశిక్షణగా ఉంటామో దేవుడికి దగ్గర అవ్వడానికి వేసుకునే యూనిఫామ్ మాల అని వివరించండి.
ఈ.
ఎదుటి వ్యక్తి ఎవరైనా వారిని సాంబశివ లేదా స్వామి అని పిలవాలి. దీక్షలో ఉన్నామనే అహంకారం లేకుండా అందరితో వినయంగా ఉండాలి. మనలో కలిగే కోపాన్ని ఓం నమశివాయ మంత్రంతో అదుపు చేసుకోవాలి. చివరగా బాహ్యంగా కనిపించే నియమాల కంటే మన అంతరంగం ఎలా ఉండాలో చూద్దాం. బయటికి విభూది, రుద్రాక్షలు ధరించడం బాహ్యశుద్ధి అయితే, మనసులో శివోహం అంటే నేనే శివుడిని, అందరిలో ఉన్నది శివుడే అనే భావనతో ఉండడం అంతరంగ శుద్ధి. కోపం, లోభం వంటి వికారాలను వదిలి చేసే ప్రతి పనిని శివుడికి అర్పించాలి. అప్పుడే మీ దీక్ష సంపూర్ణమవుతుంది. చూశారు కదా, శివమాల దీక్ష అంటే ఒక పవిత్రమైన యజ్ఞం. నియమాలు ముఖ్యం, కానీ అంతకంటే ముఖ్యం నిశ్చలమైన భక్తి. అడ్డంకులు ఎదురైనప్పుడు అధైర్యపడకుండా శాస్త్రోక్తంగా ప్రాయశ్చిత్తం చేసుకొని శివకృపకు పాత్రులు కావాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. మీకు ఇంకా ఏమన్నా అనుమానాలు ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా తెలియజేస్తాను. ఓం నమఃశివాయ.